పుట్టినప్పటి నుంచి కడకట్టేకాలే వరకు కూడా తోడుగా ఉండేది, కష్టసుఖాల్లో అండగా ఉండేది తోడపుట్టినోళ్లే. అలాంటి బంధాలు బీటలు వాలుతున్న రోజుల్లో కళ్ళు చెమ్మగించే సీన్ ఎపిసోడ్లో కనిపించింది. తాను ధీరజ్ ప్రేమలో పడ్డానా లేదా, తనలో కలుగుతున్న ఫీలింగ్స్ ఏంటో చెక్ చేసుకోవడానికి ఫేమస్ రాసిన ప్రేమ పరీక్ష పెట్టుకుంటుంది ప్రేమ. ఫ్లేమ్స్లో ఎల్ లవ్ అని రావడంతో ప్రేమలో నీకు ఏదో అయ్యింది, చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు, రాత్రిపూట లేచి ఏదేదో రాస్తున్నావు, రాసింది చూపించకుండా దాచేస్తున్నావు అంటే నీకు ఖచ్చితంగా ఏదో పట్టింది, అర్జెంటుగా హాస్పిటల్కి చూపించాలా అని అంటాడు ధీరజ్. ఏడ్చావులే కానీ నీతో ఓ ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటుంది ప్రేమ. ఈ టైంలో ముఖ్యమైన విషయం ఏంటబ్బా, సర్లే చెప్పు అని అంటాడు ధీరజ్. నేను హోమ్ ట్యూషన్ చెప్పాలని అనుకుంటున్నాను అని అంటుంది ప్రేమ. హోమ్ ట్యూషనా? అమ్మ తల్లి, మొన్న జరిగిన గొడవ మర్చిపోయావా? నువ్వు మళ్ళీ ట్యూషన్ అంటే పెద్ద రణరంగం జరుగుతుంది, అలాంటి పంచాయితీలు పెట్టుకోకు అని అంటాడు ధీరజ్. లేదు, నేను ట్యూషన్ చెప్తాను, నువ్వు నా కోసం కష్టపడుతున్నప్పుడు నేను కూడా నీకోసం ఎంతో కొంత సపోర్ట్గా ఉండాలి కదా, నాపై నీకు బాధ్యత ఉన్నట్లు నీపై నాకు కూడా బాధ్యత ఉంటుంది కదా అని అంటుంది ప్రేమ. ఆ మాటతో ధీరజ్ ఏంటేంటి, నా మీద నీకు బాధ్యత ఎలా, ఏ విధంగా అని గుచ్చి గుచ్చి అడుగుతాడు. ఆ మాటతో ప్రేమ ఏమో అది నాకు తెలియదంతే అని తనలో తాను నవ్వుకుంటుంది ప్రేమ. మరోవైపు పెద్దోడు ధీరజ్ అన్న మాటల్ని తలుచుకుంటాడు. వదిన అందరినీ బాధ పెట్టొచ్చు, కానీ వదినకు మాత్రం ఎవరి వల్ల బాధ పడకూడదు. ఇదెక్కడి న్యాయం అన్నయ్య అని అడిగిన మాట గట్టిగా గుచ్చుకుంటుంది. ఇక సాగర్కి కూడా చందు అన్న మాటలు గుర్తొస్తాయి. ఇక ముగ్గురు అన్నదమ్ముల తలో దారి అన్నట్టుగా తలో చోట కూర్చొని ఆలోచిస్తుంటారు. అది చూసిన రామరాజు, వేదవతిలు ఏమైందిరా మీకు అని బాధపడతారు. చూసారా అండి, మీ కోడలు చెట్టుకొకరు పుట్టకొకరు ఉన్నారు అని అంటుంది. రామరాజు నేను చూసుకుంటాను, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటాడు. అనంతరం ముగ్గురిని పిలుస్తాడు. ముగ్గురు కోడళ్ళని కొడుకుల్ని దగ్గర కూర్చోబెట్టుకుని, మొన్న మీ అమ్మ చెప్పింది కదరా అన్నవరం వెళ్ళడానికి మొక్కు ఉందని, వచ్చే సోమవారం మనమంతా అన్నవరం వెళ్తున్నాం. మనం అక్కడికి వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు అన్ని ఏర్పాట్లు మీ ముగ్గురే కలిసికట్టుగా చూసుకోవాలి అని అంటాడు. అయితే ముగ్గురు నుంచి ఆశించిన స్థాయిలో సమాధానం లేదు. నేను ఎప్పుడూ మీ ముగ్గురిని చూసినా కలిసి కనిపించేలా తప్ప విడివిడిగా కనిపించకూడదు. విడివిడిగా కనిపిస్తే అసలు ఊరుకోను. అన్నవరం అంటే ఆ స్వామివారితో పాటు వెంటనే గుర్తొచ్చేది మీ ముగ్గురేరా అని అంటాడు రామరాజు. మేం ముగ్గురం గుర్తు రావడం ఏంటి నాన్న అని పెద్దోడు అడిగేసరికి, మీరు బాగా చిన్నగా ఉన్నప్పుడు అన్నవరం వెళ్తే మీ అన్నదమ్ముల మధ్య ఎంత బలమైన బంధం ఉందో చెప్పడానికి అక్కడో సంఘటన జరిగింది. మీరెవ్వరూ తప్పిపోకుండా మీ ముగ్గురిని ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని చెప్పానురా. అక్కడ పట్టుకున్న చేతులు ఇంటికి వచ్చే వరకు వదిలిపెట్టలేదు. నాకు ఆ క్షణమే అనిపించిందిరా, ఎలాంటి పరిస్థితులైనా ఎదురైనా ఎంత కష్టం వచ్చినా కూడా నా ముగ్గురు కొడుకులు ఒకరి చేయి ఒకరు పట్టుకునే ఉంటారు తప్ప ఆ చేతుల్ని విడిచిపెట్టను, వాళ్ళ మధ్య దూరం పెరగదు అని. నా నమ్మకాన్ని మరిప్పటి వరకు నిజం చేస్తూ నన్ను గెలిపిస్తూనే ఉన్నారు. అనాథనైన నేను మీ అమ్మని పెళ్లి చేసుకొని కొత్త జీవితం ప్రారంభించిన తర్వాత నన్ను అర్థం చేసుకునే భార్య ఉందని ఆనందం ఉన్నా సరే భుజాన్ని భరోసాగా ఇచ్చే ధైర్యం లేదని అని దిగులుగా ఉండేది. కానీ మీ ముగ్గురు కొడుకులకు రూపంలో ఆ ధైర్యం నాకు వచ్చేసిందిరా. నా ముగ్గురు కొడుకులు నా భుజం తట్టి భరోసా ఇవ్వడమే కాదు, వాళ్ళే నా భుజాలయ్యారు. ఎవరైనా ఎప్పుడైనా రామరాజు నువ్వేం సంపాదించావయ్యా అని ఎవరైనా అడిగితే వజ్రాల్లాంటి ముగ్గురు కొడుకుల్ని సంపాదించాను అని గర్వంగా చెప్తానురా. అందరూ కొడుకులంటే వారసత్వం అని చెప్తారు. నేను మాత్రం నా కొడుకులంటే నా ధైర్యం, నా బలం అని చెప్తానురా అంటూ ఎమోషనల్గా మాట్లాడతాడు రామరాజు. రామరాజు మాటలతో ముగ్గురు కొడుకులు తీవ్ర భావోద్వేగానికి గురవుతారు. రేయ్ పెద్దోడా అన్నని పలకరిస్తాడు ధీరజ్. చెప్పరా చిన్నోడా అని అంటాడు చందు. ఈరోజు ఆఫీస్ లేదా అని కావాలనే అడుగుతాడు. కాస్త ఆలస్యంగా వెళ్తున్నారా, నీకు డ్యూటీ లేదా అని అడుగుతాడు చందు. వెళ్తున్నారా, వెళ్తా మరి, నీ సంగతి ఏంట్రా నడిపోడా అని అంటాడు ధీరజ్. నాన్నతో పాటు రైస్ మిల్కి వెళ్తున్నారా? అవునరా పెద్దోడా, ఈ మధ్య నువ్వు జాబ్ కాస్త ఓవర్ టైం చేస్తున్నావు, ఏమైంది అని అంటాడు నడిపోడు. అవునరా, 2 గంటలు ఎక్కువ పని చేస్తున్నాను అని అంటాడు పెద్దోడు. రేయ్ సెన్స్ ఉందా నీకు, కొత్తగా పెళ్ళయింది, ఓవర్ టైం జాబ్ ఎందుకు అని అంటాడు ధీరజ్. అంటే డబ్బులు ఎక్కువ వస్తాయని అని చందు అంటాడు. దాంతో సాగర్ ఏం అవసరం లేదు, ఎప్పటిలాగే టైంకి వచ్చేసి సరదాగా వదినతో గడుపు అని అంటాడు సాగర్. సరేనని అంటాడు పెద్దోడు. ఇక ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటారు. అన్నదమ్ముల బంధం గుండెల్ని తాకడంతో ఒకరినొకరు గట్టిగా హగ్ చేసుకుంటారు. కన్నీళ్లు పెట్టుకుంటారు. అది చూసిన వేదవతి కళ్ళు చెమరుస్తాయి. మీరు ముగ్గురు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని అనుకుంటుంది. అమ్మ ఆశ బాగానే ఉంది కానీ పెళ్ళాలు ఉండగా అదెక్కడ జరగనిస్తారే తల్లి. ఇక కోడల్ని క్రమశిక్షణలో పెడతానని బొక్కబోర్లా పడేసింది వేదవతి. ఆ వివరాలు ఈ కింది లింక్లో చూడొచ్చు.